హీరోయిన్లకు ఒక్కసారి స్టార్ హోదా వస్తే భూమి మీద నిలబడతారా అంటే డౌట్. సకల సౌకర్యాలు కావాలని డిమాండ్ చేస్తుంటారని ఇండస్ట్రీలో టాక్. కానీ సీతారామం ఫేమ్ mrunal thakur మాత్రం ఓ మూవీలో పాత్ర కోసం తెగ కష్టపడిందట. కరెక్ట్ గా చెప్పాలంటే తనకు రోల్ ఇవ్వమని ప్రాధేయపడిందట. ఓ సమయంలో నిర్మాతలతో గొడవ కూడా పడిందట. టీవీ సీరియల్ నటిగా ఇండస్ట్రీలోకి వచ్చి సూపర్ థర్టీ, సీతారామం, హాయ్ నానా, జెర్సీ సినిమాలతో సెపరేట్ క్రేజ్ సొంతం చేసుకుంది. ప్రస్తుతం తెలుగు కంటే హిందీ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసింది. ఈమె చేతిలో son of Sardaar two, Pooja Meri Jaan అనే హిందీ చిత్రాలు ఉన్నాయి. అయితే పూజా మేరీ జాన్ కోసం తను ఎంతలా తెగించాననే విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో మృణాల్ బయటపెట్టింది. ఈ సినిమా తీస్తున్నారని తెలిసి చాలా సార్లు ఆడిషన్, స్క్రీన్ టెస్టులు ఇచ్చాను. చెప్పాలంటే హీరోయిన్ పాత్ర ఇవ్వమని అడుగుతున్నాను. ఇంతలా చేయడానికి కారణం ఆ పాత్ర నా నిజ జీవితానికి దగ్గరగా ఉంది. ఓసారి ఈ రోల్ కోసం మరో నటిని పరిశీలిస్తున్నారని తెలిసి నిర్మాతలతోనూ గొడవ పడినంత పనిచేశాను. ఎందుకు ఆ పాత్రకు అంతలా కనెక్ట్ అయిపోయానని మృణాల్ చెప్పుకొచ్చింది. ఈ ఏడాది ఏప్రిల్లో విజయ్ దేవరకొండతో the family man లో కనిపించిన మృణాల్ ఫెయిల్యూర్ అందుకుంది. రీసెంట్ గా వచ్చిన ప్రభాస్ కల్కిలో అతిథి పాత్ర చేసింది. ప్రస్తుతానికైతే తెలుగులో కొత్త సినిమాలేం ఒప్పుకోవట్లేదు. హిందీపై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది.